చిన్నోని పిలిపియాలి ఫస్ట్, చిన్న కోడలు చిన్న కొడుకుని పిలిపిస్తే తెలుస్తుంది.
ఏడాది కింద ఇదే.
పిలిపించి ఎట్లా ఉంచుకుంటారు, ఏడు ఉండాలి ఆ ముసలమ్మ అని వాళ్ళని అడగండి.
ఉమ్,
న్యాయం చెప్పండి పంచ. నాకు ఏది తెలియదు, నాకు ఇంతవరకు ఏ ఏ తెలియదు.
ఉమ్, ఉమ్,
ఏంటంటే ఏడుస్తా అంతేగాని నాకు ఏ మాట చెప్పరాదు, ఏ మాట అనరాదు.
ఉమ్,
ఇప్పటికైనా కానీ నా కొడుకును, నా బిడ్డను, నా కోడళ్ళను, నా కొడుకులను పిలిపియండి. పిలిపించి వాళ్ళ న్యాయం ఎట్లా చెప్తారో అట్లనే చేయండి. ఏం చెప్తా మరి నేను? నాకు ఇది నా భర్త సంపాదించిన సంపాదన లేదు, నా కొడుకులకు ఏమి ఇవ్వలే. ఒక తెలివితోటి పని నేర్పిండు అందరికీ, అంతే.
ఉమ్,
నేను ఒక్కొక్క ఒకరికి ఇచ్చినా ఒకరికి ఇవ్వలేదని ఏ బాధ లేదు.
ఉమ్,
అందరు సమానంగానే ఉన్నారు. అందరు టైలర్లు పెట్టుకున్నారు. అందరు వరంగల్లో కూడా టైలర్లు పెట్టుకున్నారు. ఒక వీడే భార్య చచ్చిపోయి దుకాణాలు తీసి కొడుకును పట్టుకొని వాడు ఏడతారు. శ్యామ్ సుందరు అంటారు, సుందర్ అంటారు.
ఉమ్, ఉమ్,
రెండో కొడుకు సీను, మూడో కొడుకు సీదరు.
ఉమ్, ఉమ్. ఒ- ఒక్కరిని చనిపోయిండా?
బిడ్డ పే పెద్ద బిడ్డ పేరు
కదా.
అట్లా అయితేనే ఇద్దరు ఊళ్ళో లేకుంటే ఇన్నారు
ఎవరు చూసుకోవాలంటే
కోడళ్ళు సరే అందరూ కూడా చేయాల్సిందే కదా. మరి ఎట్లా మరి
అదే వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు పెద్ద ఆమె చూసుకుంటుంది, చిన్న ఆమె కూడా చూసుకొని ఆ చూసుకున్నాడు కొంచెం ఎటమాట.
నీ పేరు వాళ్ళ వాళ్ళ ఇంటికే పంపుతాం. వినక వినకపోతే పిలిపిస్తాను పిలిపిస్తా. కొడుకులు చూసుకోవట్లేదని చెప్పి ఆమె మన గ్రామ పంచాయతీ ఇల్లందు దగ్గరకు వచ్చి అక్కడ వదిలేసిర్రు అని చెప్పి మాకు సమాచారం రావడంతో మేము వెంటనే రావడం జరిగింది ఇక్కడికి. తనతో మాట్లాడితే తన యొక్క ముగ్గురు కుమారులు ఉన్నారు, ఒక కూతురు ఉంటది. ఆ ముగ్గురు కుమారులు ఒక కుమారుడు చనిపోయిండు, పెద్ద కుమారుడు. ఆ మిగతా ఇద్దరు కుమారులు ఉన్నారు కానీ ఇంకొక అతనికి భార్య లేదు. వాళ్ళు చూసుకోవడం కొద్దిగా ఇబ్బందిగా ఉన్నదని చెప్పి వదిలేసిర్రు అన్నారు. మేము వాళ్ళ కోడళ్ళతో మాట్లాడడం, కొడుకులను కూడా ఇప్పుడు పిలిపించినాను. ఇంకొక కొడుకు వరంగల్లో ఉన్నాడు, అతను కూడా రావాలి. వచ్చిన తర్వాత వాళ్ళతో ముగ్గురితో మాట్లాడి వీళ్ళని కౌన్సిలింగ్ చేసి వాళ్ళ తల్లిని చూసుకునే విధంగా మేము వాళ్ళకి అప్పగిస్తాము. ఇప్పుడు కూడా మేము అవసరమైతే మేము ఆశ్రమం కానీ లేదా మేము కూడా చూసుకోవడానికి కూడా సిద్ధంగానే ఉన్నాము. ఆమెకు ఎలాంటి ఇబ్బంది రాకుండా మేము చూసుకుంటామని చెప్పి మీకు హామీ ఇస్తున్నాము.
ఏమన్నా పిటిషన్ లెక్క వచ్చిందా? ఇట్లా తల్లిదండ్రులను చూసుకున్న వాళ్ళకి ఏం చెప్తారు?
తల్లిదండ్రులు అనేది ఇప్పుడు ఈమెకు ముఖ్యంగా ఈమెకు ఆస్తిపాస్తులు ఏం లేవు. ఆస్తులు లేవనే ఉద్దేశంతో తల్లిదండ్రులను వాళ్ళు చూసుకోవడానికి కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. ఆస్తులు ఉంటేనే తల్లిదండ్రులను చూసుకోవాలనేది కాదు, ఆస్తులు ఉన్నా లేకున్నా తల్లిదండ్రులను చూసుకోవాల్సిన బాధ్యత పిల్లలది. లేకుంటే వీళ్ళు ఇప్పుడు కొత్త చట్టం ప్రకారము బిఎన్ఎస్ ప్రకారము తల్లిదండ్రులను చూసుకొని వాళ్లకు వాళ్ళపైన కేసు కూడా పెట్టడం జరుగుతుంది. వాళ్ళు జైలుకు పంపిస్తాం. ఇట్లాంటిది ఎవరైనా ఇంకా ఇదే కాకుండా ఇంకెవరైనా ఇట్లాంటివి జరిగితే చట్టరీత్యా చర్య తీసుకుంటాం.